దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ప్రభువు ఉదయకాలం మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినం ప్రభువుతో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరునోదయ దర్శనం పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ఏమన్నా మనము ఒక ప్రత్యేక అంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యోసేపు నీతిమంతుడు. యోసేపు నీతిమంతుడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పంతొమ్మిది వచనంలో గమనిస్తే యోసేపు నీతిమంతుడు అని వ్రాయబడింది. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, యోసేపు నీతిమంతుడు. యోసేపు నీతిమంతుడై ఉండి మరియమ్మను అవమానపరచనొలక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పంతొమ్మిది వచనంలో చూస్తున్నాం. కానీ యోసేపు యొక్క నీతి స్వనీతి కాదు, అది దేవుని నీతి. యోసేపు తనకు ప్రదానం చేయబడిన మరియా గర్భవతిని తెలుసుకునేను. అయితే ఆయన కొంచెం అనుమానించాడు. ఎందుకంటే యోసేపు నీతి నిద్రపోయింది. యోసేపు నీతి ఎప్పుడైతే నిద్రపోయిందో ఆమెను అనుమానించాడు. అయితే దేవుని యొక్క కృపచేత ఆయన తెప్పరిల్లి తన నీతిని జ్ఞాపకం చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యోసేపు తనకు ప్రదానం చేయబడిన మరియా గర్భవతిని తెలుసుకొనెను. ధర్మశాస్త్రమందు ప్రదానం చేయబడిన స్త్రీలో దోషము కనబడిన యెడల ఆమెను బహిరంగముగా అవమానపరిచి రాళ్లతో కొట్టి చంపవలెనని రాయబడింది. ద్వితీయోపదేశకాండం ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం. అయితే ఇక్కడ యోసేపు ఆమెను అవమానపరచనొలక రహస్యముగా విడాల విడనాడాలని అనుకున్నాడు. అందుకే యోసేపు నీతి నిద్రపోయినట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డలా గమనించండి. అయితే దేవుని బిడ్డలా గమనించండి, దేవుని నీతి గలవాడు గనుక ఇతరులను అవమానపరచుటకు ఇష్టపడని వారు ఇష్టపడని వారు ఉంటారు, క్షమించ మంచి మనసు కలిగిన వారు ఉంటారనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యోసేపు నీతిమంతుడు. నీతిమంతుడనగా దేవుని యందు నమ్మిక ఉంచినవాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతని నీతిగా ఎంచబడినట్టుగా చూస్తున్నాం. యోసేపు నీతిమంతుడు. అంత మాత్రమే కాదు, విధేయుడని కూడా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యోసేపు మరియను అవమానపరచలేదు, స్వీకరించలేదు. దేవుడు ఒకసారి గమనించండి, దేవుడు ఒక పాపిని ప్రేమించును కానీ అతని పాపాన్ని ద్వేషిస్తాడు. పశ్చాత్తాపడిన వారిని కౌగలించుకొని చేర్చుకొని తన ఒడిలో దాచుకొని పాపం వలన అతన్ని ఆదరించలేడు కానీ అదే దేవుని నీతి. పాపం ఆదరించలేడు కానీ దేవుని నీతి అంటే పాపాన్ని ఒప్పుకుంటే ఆయన క్షమించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మనం గమనిస్తే నీతి కలిగిన యోసేపు దేవుని సన్నిధిలో ఆలోచిస్తుండగా దేవుని దూత అతని కనబడి మరియా పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించిందని చెప్పెను. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును, ఆయనకు యేసును పేరు పెట్టుదు అని తెలియజేయగా అతను నిజముగా అది దేవుని వాక్కని గ్రహించి దేవునికి లోబడి దేవుని చిత్తానికి లోబడి నీతిమంతుడు గనుక నీతిని ఆయన నమ్ముకొని దేవునికి లోబడినట్టుగా చూస్తున్నాం. అందుకనే అతడు దేవుని నమ్మి మరి దేవుని యొక్క మాట చొప్పున మరియమ్మను చేర్చుకున్నట్టుగా చూస్తున్నాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఐదు చూడగలం. అయితే యోసేపులో విధేయత ఉన్నది. యోసేపు దేవుని మాటలను నమ్మాడు. నమ్ముట మాత్రమే కాదు, ఆ మాట చొప్పున మరియమ్మను చేర్చుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే విశ్వాసం లేనివాడు విధేయుడు కాలేడు. కాబట్టి దేవుని పట్ల నమ్మకం లేకుండా మనము నీతిమంతులము కాలేం. కనుక అబ్రహాము దేవుని నమ్మెను కనుక అది అతనికి నీతిగా ఎంచబడినట్టు చూస్తున్నాం. కానీ దేవుని బిడ్డలారా గమనించండి, గర్భవతి అయిన మరియ అను మాట సాధ్యముగా కనిపించిన ఎదురు మాట చెప్పకుండా నమ్మిన యోసేపు యొక్క విధేయత, విశ్వాసము ఎంతో గొప్పది. ఆ గర్భవతిని చేర్చుకున్నాడు. మరియమ్మకు నిజముగా తన యొక్క చేదోడు ఇచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రజా సంఖ్యలో రాయబట్టుకు మరియమ్మను వెంటబెట్టుకుని ఆయన బెత్లెహేము వెళ్ళినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, యోసేపు నీతి నిజముగా ఆయనను బలపరిచింది, స్థిరపరిచింది. ఆ మరియమ్మకు చేదోడు వాదుడుగా ఆయన ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, మరి దేవుని యొక్క శ్రేష్టమైన కృప దేవుడు ఆయనకు అనుగ్రహించినట్లుగా చూస్తున్నాం. యోసేపు నీతిమంతుడు, ఆయన వడ్రంగి పని చేయవాడు కనుక దేవుని మాటకు లోబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మాటకు లోబడి, దేవుని చిత్తానికి లోబడి, దేవుని ఆజ్ఞకు లోబడి దేవుని యొక్క ప్రేమను అనుభవించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూలోకంలో జన్మించడానికి ఒక సాధనముగా, పనిముట్టుగా, కొరముట్టుగా, ఒక మంచి వ్యక్తిగా దేవుడు నీతిమంతుడైన యోసేపును ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని ఆయన తన సాధనముగా వాడుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, ఎందుకంటే దేవుడు తన కార్యాలు జరిగించే దేవుడు కనుక, దేవుని యొక్క కృప తోడుగా ఇచ్చి నడిపించే దేవుడు కనుక దేవుని యొక్క సన్నిధికి ఆయన్ను తన కృపకు పాత్రుడిగా చేసుకున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే యోసేపు మరియను చేర్చుకుని ఆమెకు భర్తగా ఉన్నప్పటికీ ఆమెను ఆమె రక్షకుని తల్లిగా భావించి యోసేపు ఆమెను ముట్టకుండుట, ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎదుర్కొండుట మరి గమనిస్తే అతని ఆశా నిగ్రహము, పరిశుద్ధత బయలుపడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, మరియమ్మను చేర్చుకొని ఆమెకు చేదోడు వాదోడుగా వాక్ అందించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకొని మరి నీవు నేను నీతిమంతులుగా ఉన్నట్లు పరిశుద్ధాత్మ.